బేతంచర్ల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం చేసిన వైసీపీ శ్రేణులు. మంగళవారం ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో బాలింతలకు, వృద్ధులకు ఆరోగ్యం చూపించుకోవడానికి వచ్చిన వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని గోర్మాన్కొండ సర్పంచ్ కోడె వెంకటేశ్వర్లు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజా సంక్షేమం కోసం పలు పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి అని సర్పంచ్ కోడె వెంకటేశ్వర్లు, వైసీపీ పట్టణ కన్వీనర్ పిట్టల జాకీర్ హుస్సేన్, వైసీపీ మండల కన్వీనర్ తిరుమలేశ్వర్ రెడ్డి తెలిపారు.
ఏ పని పని చేయాలని
శివ
ఇక్కడ పోయినప్పుడు యాక్సిడెంట్ అయింది.
సమ్మర్ అంటారు అది. ఈరోజు ఒక పండగ రోజు. ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వైఎస్ఆర్సీ పార్టీ కార్యాలయం కాడ కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర విగ్రహం కాడ పూలమాల వేసి ఘనంగా మళ్ళా వీడికి హాస్పిటల్ దగ్గరికి వచ్చి రోగులకు, బాలింతలకు, ముసలి వాళ్లకు ఈరోజు భోజన సౌకర్యము వైఎస్ఆర్సీ పార్టీ తరఫున ఈరోజు చేయడం జరిగింది. ఇంకా అదే కా అదే కాకుండా పండ్లు, బ్రెడ్లు అని పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు భారతదేశానికి వెన్నెముక అయిన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాడు. ఈరోజు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారిని ఆసరాగా తీసుకొని ఆయన చేసిన పనులను ఈరోజు వాళ్ళు కూడా తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి మన రాజశేఖర రెడ్డి గారు రైతులకు వెన్నుముక్క. రైతులకు ఎందుకు వెన్నుముక్క అంటే రైతు రుణమాఫీ చేయడంలో మన దేశానికి ఆదర్శంగా నిలిచాడు. అదే కాకుండా పేదలకు పేదలకు రూపాయి కిలోవే బియ్యం ఇచ్చి ఆదర్ ఆదర్శంగా నిలిచాడు. అదేవిధంగా ఆ రోజుల్లో ఆ రోజుల్లో పింఛను పింఛను రెండు వందలు పింఛను వెయ్యి రూపాయలు చేసి ఆదర్శంగా నిలిచాడు. ఎన్నో ఎన్నో సంక్షేమ పథకాలు చేసి మన దేశానికి ఆదర్శంగా నిలిచాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ముఖ్యమంత్రి ఉండి మొట్టమొదటి పథకం పేదలకు అనేది ఆరోగ్యశ్రీ.
ఆరోగ్యశ్రీ అనేది దేశంలో ఎవ్వరు పెట్టని పథకం. పేదలకు కార్పొరేట్ వైద్యం చేయించుకోలేక పొలాలు ఇల్లు అమ్ముకొని తాకట్టు పెట్టుకొని గుండె ఆపరేషన్లు కానీ వివిధ ఆపరేషన్లు కానీ చేయించుకోలేని సందర్భంలో డాక్టర్ వైఎస్ఆర్ డాక్టర్గా పనిచేసినాడు. పేదవానికి పేదవానికి వైద్యం అందాలని దృఢ సంకల్పంతో ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి one zero four one zero eight చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు గుండెల్లో ప్రజల గుండెలు పేద గుండెల్లో చిరస్థాయి నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. కానీ ఈరోజు చాలా సంతోషంగా చెప్పుకోవడం జరుగుతుంది ఈరోజు. కాబట్టి ఈరోజు మాకు పండగ రోజు కాబట్టి ఈరోజు చాలా అందరికీ పేద పెన్నిధులకు అందరికీ ఈరోజు పండగ రోజు. రాజశేఖర రెడ్డి గారు ఈరోజు భౌతికంగా లేని లేనప్పుడు కూడా పేద ప్రజల గుండెల్లో, రైతుల గుండెల్లో ఈరోజు చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే అని గట్టిగా చెప్పగలం. ఈరోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ఈరోజు గర్వించదగ్గ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పి గట్టిగా చెప్పగలం. కాబట్టి ఈరోజు వారి జన్మదిన వేడుకలను మేము కార్యకర్తలుగా ఈరోజు పేద పేదలకు ఈ పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించింది హాస్పిటల్ దగ్గర.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భముగా మేము ఈరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి పెద్ద ఎత్తున జనాలు పోయి ఆయనను నివాళులు అర్పించినాము. తదుపరి పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి కేక్ కట్ చేసి ప్రజలకు పంచడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ అయినందువలన మా ముస్లిమ్స్కు డాక్టర్ చదువుటకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినారు. మరలా వన్ జీరో ఎయిట్ అంటే ఒక చరిత్ర. ప్రతి బీదవానికి రెండు లక్షల వరకు ఉచిత బీమా, ఉచిత హాస్పిటల్ ఖర్చులకు చేయడం జరిగింది. ఇటువంటి సహాయము ఎవరు చేయలేరు. ఆయన తనయుడు ఈరోజు ఇరవై ఐదు లక్షల వరకు చేసినాడు. రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఆయన కూడా నడుస్తున్నాడని తెలియజేస్తున్నాము. ఈరోజు బేతంచర్ల గవర్నమెంట్ హాస్పిటల్ నందు రోగులకు అందరికీ అన్నదాన కార్యక్రమం చేస్తున్నామని.
దివంగత నేత మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ భారీ ర్యాలీగా బయలుదేరి బేతంచెర్ల శేషారెడ్డి హై స్కూల్ దగ్గర విగ్రహం దగ్గర ఉన్న విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా తర్వాత కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా తర్వాత బేతంచెర్ల ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వచ్చి ఇక్కడికి వచ్చిన వివిధ ఆ, పేషెంట్లకు, తర్వాత బాలింతలకు వాళ్ళకు మా రాష్ట్ర నాయకుడు రాజశేఖర రెడ్డి గారి జన్మ జ్ఞాపకార్థంగా వీళ్ళకందరికీ భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలు మన భారతదేశంలో మిగతా రాష్ట్రాలకు ఆదర్శప్రాయంగా నిలబడిపోయినాయి. ఒక ఉచిత కరెంట్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ అయితేనేమి, ఈ విధంగా ఏ నాయకుడు వచ్చినా ఇటువంటి పథకాలను తీసేయడానికి వీలు లేని విధంగా తీ- తీర్చిదిద్దిన పథకాలు వల్ల ఎవరు వచ్చినా కానీ ఈయన పథకాలను కొనసాగించాల్సిందే కానీ తీసేయడానికి వీలు లేదు. అటువంటి పథకాలు తెచ్చిన మహానుభావుడు.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం YSR జయంతి సందర్భంగా స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారంతో ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగిందని లయన్స్ క్లబ్ సభ్యులు తెలిపారు.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా గవర్నమెంట్ హాస్పిటల్ నందు ప్రతి సోమవారము వీళ్ళ జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదిన సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ నందు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అన్న ప్రసాద వితరణ మాకు సహకరించినారు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.